అందరికీ నమస్కారం అండి. The Uni Power wealth channel తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు మీ ఎప్పుడైనా డెసిషన్ ఎలా చేస్తారు? మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు మీరు దేని మీద డిపెండ్ అవుతూ ఉంటారు అంటే, ప్రతి ఒక్కరు కూడా మనం అందరం బ్రెయిన్ని అండ్ డెసిషన్ తీసుకునేటప్పుడు మన బ్రెయిన్ ఏం చెప్తుంటే దాని మీద ఆధారపడి డెసిషన్ తీసుకుంటాం కదా. అంటే ఈ బ్రెయిన్ ఎక్కడుంది? ఒకటే ఉందా అంటే లేదండి. మనకి మన శరీరంలో మూడు బ్రెయిన్స్ ఉంటాయి. అంటే మన తలలో మాత్రమే బ్రెయిన్ ఉంటుంది అనుకుంటాం కదా, కాదు. మనకి తలలో ఒక స్కల్ కింద ఒక బ్రెయిన్ ఉంటుంది, దాంతోపాటు ఇంకొక రెండు బ్రెయిన్స్ కూడా ఉంటాయి. రెండో బ్రెయిన్ని GutBrain అంటారు, మూడో బ్రెయిన్ని HeartBrain అంటారు. అంటే ఇవి డైరెక్ట్గా వేగస్ నర్వస్ ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది HeartBrain అనేది. ఈ గట్ బ్రెయిన్కి దాదాపు ఐదు వేల న్యూరాన్స్ కనెక్ట్ అయి ఉంటాయి. అంటే బ్రెయిన్ ఒక్కటే దాని మీద ఆధారపడి తీసుకుంటే కనుక మనం డెసిషన్ అంటే లాజికల్గా థింక్ చేస్తాం. ప్రతిదాన్ని కూడా లాజికల్గా థింక్ చేసి కొంతమంది డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది ఎమోషనల్గా ఫీల్ అయ్యి డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. ఇవి రెండు కాకుండా కొంతమంది గట్ ఫీలింగ్ మీద డిపెండ్ అయ్యి డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. మనం సక్సెస్ అయిన పీపుల్స్ని కనుక తీసుకుంటే మొత్తం ప్రపంచ జనాభా లేదు ఒక సర్టెన్ పీపుల్స్ని తీసుకుంటే ninety five percent members fail అవుతూ ఉంటారు, ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే పాస్ అవుతారు, అంటే సక్సెస్ అవుతూ ఉంటారు, వాళ్ళ గోల్స్ని రీచ్ అవుతూ ఉంటారు. ఒక మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మనం ఫైవ్ పర్సెంట్ మెంబర్సే బిలీనియర్స్, మల్టీ బిలీనియర్స్, ఒక రిచ్ స్టేటస్ని అనుభవిస్తూ ఉన్నారు వాళ్ళు మాత్రమే. రిమైనింగ్ పీపుల్స్ అందరూ కూడా middle class, below below middle class, rich mans కొంతమంది. అంటే హై లెవెల్లో బిలీనియర్, మల్టీ బిలీనియర్ లెవెల్లో సక్సెస్ అయిన వాళ్ళు కేవలం నెంబర్ ఆఫ్ పీపుల్స్ మాత్రమే ఉంటున్నారు. ఎందుకని అంటే మనం కనుక ఎలన్ మస్క్ని తీసుకున్నా, వారెన్ బఫెట్ని తీసుకున్నా, స్టీవ్ జాబ్స్ని, ఇలా కొంతమందిని తీసుకుంటే వాళ్ళందరూ కూడా డెసిషన్ తీసుకునేటప్పుడు ఈ మూడు బ్రెయిన్స్ని బేస్ చేసుకుని తీసుకుని ఉంటారు. టెస్లానే తీసుకుంటే ఎలన్ మస్క్ తను హార్ట్ బ్రెయిన్ని మీద డిపెండ్ అయ్యి, అంటే తను ఎమోషనల్గా దానికి కనెక్ట్ అయ్యారు. టెస్లాకి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఆ టెస్లాని బయటికి తీసుకొచ్చారు. దానికోసం ఆయన మొత్తం HeartBrain మీద, ఆ ఎమోషన్ కనెక్షన్ మీద, ఎమోషన్ ఇంటెలిజెన్స్ మీద తన ప్యాషన్ని అక్కడ చూపించారు. అలాగే స్పేస్ ఎక్స్ కనుక తీసుకుంటే గట్ ఫీలింగ్స్ని, ఎందుకంటే తన దగ్గర ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా దానికోసం పెట్టడానికి తన గట్ ఫీలింగ్స్ని నమ్మారు, తను సక్సెస్ అవుతాను. అందుకనే ఈ ప్రైవేట్ ప్రైవేట్ ఆర్గనైజేషన్ కదా ఈ స్పేస్ ఎక్స్ అనేది. తను అంతగా తక్కువ రేటుకి రాకెట్స్ని తయారు చేసి మరొక గ్రహం మీద జనాల్ని తీసుకువెళ్ళొచ్చు అనే ఒక అతను ఒక గట్ ఫీలింగ్ని నమ్మి తనకున్న ఆస్తిని మొత్తం అక్కడ పెట్టారు. తను సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు తను క్రేజీ పీపుల్ అని పిలిచేవాళ్ళట ఎలన్ మస్క్ని తీసుకుంటే. అలాగే చాలా మంది కనుక మనం ఒక్కొక్కసారి మనము తీసుకున్న డెసిషన్సే గట్ ఫీలింగ్స్తో తీసుకున్నాం అనుకోండి. గట్ ఫీలింగ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక ప్లేస్లో మనీ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మనకి ఆ కడుపులో ఈ గట్ ఫీలింగ్స్ అనేవి మనకి ఎక్కడ తెలుస్తాయంటే పొట్టలో తెలుస్తూ ఉంటాయి. ఆ పొట్టలో కనుక బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్లు మీకు అనిపించాయి అనుకోండి, అది కరెక్ట్, అది చేయొచ్చు అనే ఒక ఫీలింగ్ని మన ఇంట్యూషన్ మనకి కలిగిస్తూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చేస్తూ ఉంటే ఆ పొట్టలో అంతా వికారంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే గట్ ఫీలింగ్స్ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, అది గట్ ఫీలింగ్ కాదు. అలాంటి టైంలో కూడా మనం ఎక్కడైనా డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో రాంగ్ స్టెప్స్ వేసి ఇబ్బంది పడుతూ ఉంటాం. గట్ ఫీలింగ్స్ మనకి చాలా చాలా విషయాల్ని ముందుగానే తెలియజేస్తాయి. గట్ ఫీలింగ్స్ మీద కనుక మనం ఆధారపడి డెసిషన్ తీసుకుంటే, అంటే ఒక గట్ ఫీలింగ్నే కాదు, ఇలా సక్సెస్ అయిన పీపుల్స్ అందరూ కూడా ఈ బ్రెయిన్స్, మూడు బ్రెయిన్స్ మీద కూడా డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు. అసలు నా ఎమోషనల్ ఇంటెలిజెన్స్, HeartBrain ఏం చెప్తుంది, నా ప్యాషన్ ఏంటి, అలాగే గట్ ఫీలింగ్స్ ఏం చెప్తున్నాయి, అలాగే లాజికల్ బ్రెయిన్ ఏం చెప్తుంది అనేది మూడిట్ల మీద ఆధారపడి తీసుకుంటారు. మీరు ఈ రోజు నుంచి ఆలోచించి చూడండి, మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు ఎలా తీసుకుంటున్నారు? ఏదైనా ఒక డెసిషన్ని, ఒక నిర్ణయం తీసుకోవడం కానీ, ఒక మాట మాట్లాడడం కానీ, ఒక చోట ఇన్వెస్ట్ చేయడం కానీ, ఒక రిలేషన్ ఎంచుకోవడం కానీ, ఎలా ఒకసారి మనం కూడా ఆలోచించి చూద్దామా? ఇప్పుడు ninety five percent members success అవ్వలేకపోవడానికి five percent members మాత్రమే సక్సెస్ అవ్వడానికి గల కారణం వాళ్ళు త్రీ బ్రెయిన్స్ ఉపయోగించారు కాబట్టి సక్సెస్ అవుతున్నారు. అంటే డెసిషన్ మేకింగ్లో కానీ వాళ్ళు ఏది చేసినా కానీ లాజికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, అలాగే గట్ ఫీలింగ్స్తో ఆలోచిస్తున్నారు. మన ఈ మూడు టాలీ అయితేనే వాళ్ళు ఒక పనిలోకి దిగుతున్నారు. ఒకటి కనుక వాళ్ళని ఇది వద్దు, ఇది అసంతృప్తిగా అనిపిస్తే వాళ్ళు ఆ పని చేసేవాళ్ళు కాదు. మరి మనం ఎలా ఒక విషయంలో డెసిషన్ తీసుకుంటున్నాం? ఒక పని చేయడానికి, ఒక ఉద్యోగం చేయడానికి, ఒక వ్యాపారం చేయడానికి, ఒక చోట ఇన్వెస్ట్ చేయడానికి, ఒక రిలేషన్ చేయడానికి, ఏదైనా మన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మన ఎమోషన్స్ ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. గట్ ఫీలింగ్స్ని కనుక బాగా పెంచుకుంటే మన ఇంట్యూషన్ పవర్ కూడా పెరుగుతుంది.
సో మనం తీసుకున్న నిర్ణయం ముందుగానే మనకి తెలిసిపోతుంది, ఇది రైట్ are wrong. అలా నిర్ణయాలు తీసుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు. మనం ఈ మూడు బ్రెయిన్స్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఉండాలి. మెయిన్ ఈరోజు గట్ GutBrain గురించి ఆలోచించండి. గట్ బ్రెయిన్లో ninety percent dopamine, ninety five percent serotonin, అంటే హ్యాపీ హార్మోన్స్ అంటాం, డోస్ హార్మోన్స్ అంటాం కదా, dopamine, oxytocin, serotonin, endorphin. Ninety percent dopamine, ninety five percent serotonin ఈ GutBrain నుంచే రిలీజ్ అవుతాయి. మనం కనుక ఈ గట్ బ్రెయిన్ని కనుక కరెక్ట్గా మనం గట్ ఫీలింగ్స్ని కనుక తెలుసుకుని గట్ ఫీలింగ్స్ని కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే మనం కూడా ఒక సక్సెస్ఫుల్ పీపుల్ అవ్వచ్చు. సక్సెస్ పర్సన్స్లో మనం కూడా చేరవచ్చు. సెకండ్ బ్రెయిన్ అనేంత స్థితిలో ఉంది గట్ GutBrain అనేది. ఈ GutBrain పెంచుకోవడానికి, దాన్ని అంటే ఈ మూడు బ్రెయిన్స్ని బ్యాలెన్స్లో ఉంచుకోవడానికి, మన వెల్త్ క్రియేషన్ని ఎప్పుడు ముందుకు తీసుకెళ్ళాలి అంటే కనుక GutBrain, HeartBrain, అలాగే మన బ్రెయిన్ HeadBrain కూడా చాలా అవసరం. ఒకవేళ నేను ఓన్లీ గట్ బే బ్రెయిన్ మీద ఆధారపడతాను అంటే ఈ GutBrain ఎంతవరకు మన అవకాశాలని చూపించడం చేస్తుంది. HeartBrain ఎమోషనల్గా కనెక్షన్ తీసుకొస్తుంది, కానీ ఎగ్జిక్యూటివ్ చేసేది మాత్రం HeadBrain. మనం లా ఆఫ్ అట్రాక్షన్ అని, ఎన్ఎల్పి అని, సైకాలజీ అని, న్యూరో సైన్స్ అని చాలా నేర్చుకుంటూ ఉన్నాం. ఇవన్నీ క్వాంటమ్ వెల్త్ ఫిజిక్స్ అని, అంటే ఇవన్నీ కూడా మనకి HeartBrain అండ్ గట్ బ్రెయిన్కి సంబంధించి చాలా విషయాలు మన దగ్గరికి తీసుకొస్తూ ఉంటాయి. దీంట్లో ఎగ్జిక్యూటివ్ ప్లాన్ చేయాలంటే మరలా హెడ్ బ్రెయినే చేయాలి. ఎమోషనల్గా కనెక్ట్ అయినంత మాత్రాన మీకు రావట్లేదు అనుకుంటున్నారా? లేదు దాని అంటే అది అదంటే నాకు చాలా మంచి ఫీలింగ్ ఉంది అని అనుకుంటారా? అంటే మీ గట్ బ్రెయిన్తో మీరు హార్ట్ బ్రెయిన్తో కనెక్ట్ అవుతున్నారు, కానీ మీ హెడ్ బ్రెయిన్తో కనెక్ట్ అవ్వలేదని దాని అర్థం. మీ ఏదో ఒక బ్రెయిన్ మైనస్లో అంటే కనెక్షన్ మిస్సింగ్లో ఉండడం వలన మీరు చేయాలనుకున్న పనిని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. At the same time result కరెక్ట్గా రావట్లేదు. రిజల్ట్ కరెక్ట్గా రావట్లేదు అంటే మూడు బ్రెయిన్స్కి సంబంధించి ఎక్కడో మిస్ మిస్టేక్ జరుగుతూ ఉంది. మరి మిస్టేక్ జరగకుండా ఉండాలి అంటే మూడు బ్రెయిన్స్ని బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి. ఈ మూడు బ్రెయిన్స్ని బ్యాలెన్స్ చేయడం ఎలా అంటే మెయిన్ ఇంపార్టెంట్ మెడిటేషన్ అండి. ప్రతిరోజు కొంత సమయం మెడిటేషన్ కోసం మీ సమయాన్ని కేటాయించండి. డైలీ ఒక మంచి హ్యాబిట్ చేసుకుని ఒక టైంకి లేవడం, ఆ తర్వాత జర్నల్ క్రియే రాసుకోవడం, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం, ఎఫర్మేషన్స్ చెప్పుకోవడం, విజువలైజేషన్, వీటి అన్నిటితో పాటు మంచి ఫుడ్.
హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ప్రోబయోటిక్ ఫుడ్ తీసుకోవడం, అలాగే జంక్ ఫుడ్కి కొంచెం ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవడం, ఇలా మనం ఫుడ్ విషయంలో కొంత జాగ్రత్త తీసుకుంటే GutBrain బాగుంటుంది. నీ అంటే చాలా విషయాల్లో నెగిటివ్గా ఆలోచించడం మానేస్తే పాజిటివ్గా అన్నిటి గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తే అందరూ మంచి వాళ్ళే, పరిస్థితులు అన్నీ కూడా మనకు అనుకూలంగా మారుతున్నాయి, అందరూ మనకి సపోర్ట్ చేస్తున్నారని ఒక మంచి ఫీలింగ్తో ఉంటే HeartBrain బాగుంటుంది. ప్రతి విషయాన్ని ఒక లాజికల్ అంటే ప్రతిదీ మనీ పరంలో బడ్జెట్ వేసుకోవడం, కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం. మరి ఎలాన్ మస్క్ కూడా GutBrain, HeartBrain వీటిని నమ్మి దిగినప్పటికీ కూడా లాజికల్గా ఒక విషయానికి ఎంత అమౌంట్ ఖర్చు చేయాలి అనేది బడ్జెట్ ప్రకారం ఖర్చు చేసుకున్నాడు. కాబట్టి టెస్లా కానీ ఇవాళ స్పేస్ ఎక్స్ కానీ ఒక వండర్ఫుల్ స్టేజ్లో ఉంది, ప్రపంచంలో కుబేరుడు అవ్వగలిగాడు. మనం కూడా మన జీవితంలో మనకున్న దాంట్లోనే వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడు బ్రెయిన్స్ని బ్యాలెన్స్ చేసి మన జీవితాన్ని కూడా ఒక సక్సెస్ వేలోకి తీసుకెళ్దాం. My dear friends, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా దీని మీద డెప్త్గా ఇస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఇది రీచ్ అవుతూ ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి పంపించడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఎదగడానికి ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏమనిపించింది అది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తేనే ఎస్ మీకు ఇది అర్థమైంది, ఇంకొంచెం డెప్త్గా నేను ఎంత ఇవ్వాలి అనేది నేను ఆలోచిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you very much.